నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ పెద్దపల్లి ఆధ్వర్యంలో డిఎంహెచ్ఓ పెద్దపల్లి సౌజన్యంతో పెద్దపల్లి జిల్లా నుండి హజ్ యాత్రకు బయలుదేరుతున్నటువంటి దాదాపు 28 మంది హజ్ యాత్రికులకు వ్యాక్సినేషన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అదనపు జిల్లా పాలనాధికారి శ్రీ శ్యామ్ ప్రసాద్ లాల్ హాజరయ్యారు.
అందరికీ నమస్తే అండి. మన పెద్దపల్లి జిల్లాలో హజ్ యాత్రికుల సౌకర్యార్థం మనం ఇక్కడ ఒక హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో వారికి హెల్త్ స్క్రీనింగ్ చేసి, ఫిజిషియన్ ఆధ్వర్యంలో వారికి అవసరమైతే టెస్టులు చేసి, వారి యొక్క ఫిట్నెస్ గుర్తించి, దాంతోపాటు వారికి వ్యాక్సినేషన్ ప్రోగ్రాం కూడా నిర్వహించడం జరిగింది. ఈ హజ్ వెళ్ళే యాత్రికులందరికీ కూడా మూడు రకాల వ్యాక్సిన్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ వ్యాక్సిన్స్ ఇచ్చిన తర్వాత ఫిజిషియన్ ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క ఆరోగ్య పరీక్షలు చేసి, వాళ్ళు ఫిట్ ఉంటే దాన్ని సర్టిఫై చేయడం జరిగింది. మన జిల్లాలో 28 మంది హజ్ యాత్రికులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ మేము పరీక్షలు నిర్వహించి వ్యాక్సినేషన్ ఇచ్చాము. ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా మేము ఆల్ the best చెప్తూ, వాళ్ళందరూ కూడా క్షేమంగా వెళ్ళి ఆ యొక్క అల్లాని దర్శించుకొని మళ్ళీ క్షేమంగా రావాలని కోరుకుంటున్నామండి. Thank you.